మెగాస్టార్ చిరంజీవి యువ దర్శకులతో బిజీగా ఉన్నారు. ఇప్పుడు బోయపాటి శ్రీనుతో సినిమా లాక్ అయినట్లు బజ్. ఈ మాస్ కాంబో సినిమా బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అభిమానులు ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు. అధికారిక ప్రకటన కోసం ఆసక్తి నెలకొంది.
మెగాస్టార్ చిరంజీవి సినీ ప్రయాణం ఎప్పటికీ ఆకట్టుకుంటుంది. ప్రస్తుతం వశిష్ఠ, అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెల లాంటి టాలెంటెడ్ దర్శకులతో ఆయన లైనప్ బలంగా ఉంది. అయితే ఇప్పుడు మరో సంచలనం ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతోంది. మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో చిరంజీవి సినిమా దాదాపు ఖరారైనట్లు సమాచారం. ఈ కాంబినేషన్ అభిమానుల కలల కలయికగా మారనుంది. బోయపాటి మార్క్ మాస్ యాక్షన్ తో చిరంజీవి స్టార్డమ్ ను మరో స్థాయికి తీసుకెళ్తే బాక్సాఫీస్ రికార్డులు బద్దలవ్వడం తథ్యం. ఈ కాంబోపై అధికారిక ధృవీకరణ రాగానే అభిమానుల ఆనందానికి అవధులుండవు. ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సెట్స్ లో హీరోయిన్ శ్రీలీల పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వచ్చిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పవన్ పోలీస్ గెటప్ లో శ్రీలీల సింపుల్ లుక్ లో ఆకట్టుకున్నారు.
పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రం షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల పుట్టినరోజు సందర్భంగా సెట్స్ లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ పోలీస్ యూనిఫామ్ లో స్టైలిష్ గా కనిపిస్తుండగా శ్రీలీల సాదాసీదా అందంతో ఆకర్షించింది. ఈ వేడుకకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ చిత్రానికి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూరుస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. అలాగే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం పాన్ ఇండియా చిత్రాలైన హరిహర వీరమల్లు, ఓజీలను పూర్తి చేసి ఈ మాస్ ఎంటర్టైనర్ పై దృష్టి సారించారు. ఈ సినిమా అభిమానుల్లో భారీ అంచనాలు రేపుతోంది.